ఆ మధ్యకాలంలో ఒక తల్లి తన కుమారుడి కండి అడిగినప్పుడల్లా సెల్లు కూడా ప్రారంభించేసింది అంతే. వాడు సెల్లు చూడటం ప్రారంభించేసి ప్రారంభించేసండి బాగా తనకి బానిస అయిపోయాడు. ఇక ఫోన్ లేకపోతే వాడు ఉండలేకపోతున్నాడట. అలా వాడు వీడియోలు చూస్తున్నాడు, ప్రతిరోజు చూస్తున్నాడు. వాడు ఏ వీడియోలు చూస్తున్నాడు తెలుసా అండి? చూడకూడనటువంటి వీడియోలు చూడటం ప్రారంభించాడు. వాడు ఆలోచన మారిపోయింది. వాడు ఎంత చదువుతున్నాడు అన్నప్పుడు వాడు ఎవరి ఒక ఎనిమిదో తరగతి చదువుతున్నాడట అంతే. చూడకూడని వీడియో చూడటం ప్రారంభించేశాడు. వాడి వాడి ఆలోచన మారిపోయాయి, వాడి ప్రవర్తన తేడా వచ్చేసింది. ఆ తర్వాత వాడు చూడకూడని వీడియోలు చూసి ఎలాగైనా తప్పు చేయాలి, తప్పు చేయాలి, తప్పు చేయాలని పరితపించిపోతున్నాడు, వేడెక్కిపోతున్నాడు. ఆ సమయంలో వాడి కళ్ళ ముందు ఎవరు కనబడరు తెలుసా? వాడి తోడ పుట్టిన చెల్లి కనిపించింది అంతే. చెల్లిని పాడు చేశాడండి వాడు. ఏంటి దారుణం చెప్పండి, ఎందుకు ఇలా అయిపోతున్నారు పిల్లలు? తల్లి తండ్రి ఇవ్వకూడని ఫోన్ ఇవ్వడాన్ని బట్టి కాదా? మీరు ఏం నేర్పించాలనుకుంటున్నారు ఫోన్ ఇచ్చి? ఏమంటే పిల్లలకు ఫోన్ ఇస్తున్నారంటే మీ చేతులతో మీరే స్వయంగా మీ పిల్లల జీవితాన్ని పాడు చేస్తారని అర్థం. మీ పిల్లల జీవితాలు బాగుండాలని మీరు కోరుకుంటున్నారు ఒక తల్లి ఒక తండ్రిగా. వారి చేతిలో ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ పెట్టకండి. అది చాలా భయంకరమైనటువంటి వెపన్ అది. కొంతమంది ఇలా పాడైపోతుంటే మరికొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసా? ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు. ఆన్లైన్ గేమ్స్ అంటే దాంట్లో ముందు ఐదు వేల రూపాయలు పెట్టడం, పదివేలు పెట్టడం, లక్ష రూపాయలు పోగొట్టడం. ఆ మధ్య కాలంలో అంటే ఒక ప్రాంతంలో ఒక తల్లి తన అకౌంట్ లో సుమారు అండి ముప్పై ఏడు లక్షల రూపాయలు ఉన్నాయట. ఆ ఫోన్ వాడు ఆడుకోవడానికి అది ఇచ్చేసింది అంతే. వాడు దాంట్లో ఆటలు ఆడుతున్నాడు, ఆటలు ఆడుతున్నాడు, ఆన్లైన్ గేమ్స్ లోకి వెళ్ళిపోయి ఒకసారి పదివేలు పెట్టాడు, ఒకసారి ఇరవై వేలు పెట్టాడు, ఒకసారి లక్ష పెట్టాడు, ఒకసారి ఐదు లక్షలు పెట్టాడు. చివరికి ముప్పై ఏడు లక్షల రూపాయలు ఆన్లైన్ గేమ్ లో పోగొట్టాడు వాడు. ఆ తర్వాత తల్లి బ్యాంక్ వెళ్ళిపోయింది, డబ్బులు అవసరం అని తెలియక. ఎవరి వచ్చి రాసిందట, క్యాష్ కౌంటర్ లో ఇచ్చిందట. ఎవరి ఒక లక్ష రూపాయలు నేను విత్డ్రా చేసుకుంటానండి నేను క్యాష్ అని అడిగితే ఆయన అకౌంట్ చెక్ చేశాడు. చెక్ చేసి అవుతున్నాడు, అమ్మా మీ అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా లేదమ్మా అన్నాడట. అదేంటండి అలా అంటున్నారు, ముప్పై ఏడు లక్షల రూపాయలు ఉండాలి నా అకౌంట్ లో, ఒకసారి మళ్ళీ చూడండి అని చెమటలు పట్టిపోతున్నాయి ఆ తల్లికి, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి, భయం అయిపోతుంది, ఎందుకు అన్ని డబ్బులు కదా, మరలా చూడండి మరలా చూడండి అని బ్రతిమాలిందని ఎన్నిసార్లు చూసినా అకౌంట్ జీరో. ఏడుస్తుంది, ఏమైపోయింది నా డబ్బులన్నీ, ఎందుకు ఎందుకు అయిపోయింది అకౌంట్ అని బోర్న వేడుస్తూ బ్యాంక్ లో అరిచి మొత్తుకుంటూ బ్యాంక్ మేనేజర్ బ్రతిమాలుకుంటే ఆయన మొత్తం డేటా బయట తీసాడట. అమ్మా ఒకసారి పదివేలు పెట్టారు, ఒకసారి ఇరవై వేలు పెట్టారు, ఒకసారి లక్ష పెట్టారు, ఒకసారి ఐదు లక్షలు పెట్టారు, ఇలా ఆన్లైన్ గేమ్ లో నీ అకౌంట్ లో ఉన్న డబ్బులు మొత్తం కట్ అయిపోయాయమ్మా అని చెప్పేశారు.
మరి బోర్డు ఇచ్చిందండి బ్యాంక్ దగ్గర కూర్చుని ఆ తల్లి. ఎందుకు ఆ డబ్బులు ఎక్కడి అన్నప్పుడు ఆ తల్లి ఏం చెప్తుంది తెలుసా అండి? అయ్యా, నా భర్త పోలీస్ కానిస్టేబుల్, ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు నేను అకౌంట్ లో పెట్టాను. నా కుటుంబ పోషణకి, నా పిల్లల భవిష్యత్తుకి అవే ఆధారం. అవి లేకపోతే నా పిల్లలకు భవిష్యత్తు లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? గుండెలు బాదుకొని ఏడుస్తుంది ఆ తల్లి. చెయ్యి కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం చెప్పు? ముందే ఆ తల్లి ఆ బిడ్డకు ఫోన్ ఇవ్వకపోతే బ్యాంకు ముందు కూర్చొని తల బాదుకొని ఏడ్చే పరిస్థితి వచ్చేదా చెప్పండి? ఎందుకు ఆ స్థితి వచ్చింది అన్నప్పుడు ఇవ్వకూడని సమయంలో ఫోన్ ఇచ్చింది, చేతులారా అంతా పాడు తీసుకుందండి. ఇలా ఎన్నో వార్తలు ప్రతిరోజు ఇక్కడ మీడియాలో కనబడుతున్నాయి. కనుక దయచేసి మీ పిల్లలు గొప్పవారు కావాలని మీరు అనుకుంటే ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు ఇవ్వకండి. మరి ఏమి ఇవ్వాలండి పిల్లలకు? వారి లోకం ఏం జరుగుతుందో ఏం తెలియాలంటే ఎలాగండి అని మీరు అనుకుంటున్నారా? వారికి ఏం జరుగుతుందో తెలియాలంటే పుస్తకాలు ఇవ్వడం అలవాటు చేయండి, పుస్తకాలు చదివించడం అలవాటు చేయండి. ఏమంటే పుస్తకం ఎంత గొప్పదో తెలుసా? మనిషి ఉన్నతమైన శిఖరాలను నిలబెట్టగలిగిన ఏకైక వస్తువు ప్రపంచంలో ఉన్న పుస్తకమేనండి. పుస్తకం చాలా గొప్పది. అందుకేనండి చరిత్రలో ఒక పెద్ద వ్యక్తి మాట్లాడితే ఏమన్నాడంటే, నువ్వు చిరిగిన చొక్కా అయినా వేసుకో, మంచి పుస్తకం కొనుక్కో అన్నాడు. పుస్తకం చాలా గొప్పది. ఎందుకు? పుస్తకం మనుషుల జీవితాన్ని నిలబెడతాది, ఫోన్ మనుషుల జీవితాన్ని పాడు చేస్తాది. పాడు చేసే ఫోన్ దూరంగా పెట్టండి పిల్లల్ని, వారి జీవితాన్ని గొప్పది చేసే పుస్తకానికి దగ్గర చేయండి. మనుషుల జీవితాన్ని గొప్ప చేసే పుస్తకం ఏదైనా ఒకవేళ మీరు అడిగితే ప్రపంచంలో మనుషుల జీవితాన్ని బాగు చేసే ఏకైక పుస్తకం బైబిల్. దీన్ని అలవాటు చేయండి వారికి, వారి జీవితం బాగుంటుందండి. పుస్తకం చాలా గొప్పది. పుస్తకాలు చదివించడం నేర్పించండి. ఏమండి, తల్లి తలుచుకుంటే, తండ్రి తలుచుకుంటే బిడ్డ జీవితాన్ని గొప్ప గొప్ప స్థితిలో పెట్టగలరండి. అలా పెట్టగలిగినటువంటి పెట్టినటువంటి వారి చరిత్రలో మనకి ఎంతో మంది కనబడతారు. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద బ్రతికినటువంటి ఒక వ్యక్తిని చూసినప్పుడు నిజం అనిపిస్తూ ఉంటది. ఎవరి వ్యక్తి అన్నప్పుడు ఎవరి థామస్ ఆల్వా ఎడిసన్. మీరు తెలుసు, మీకు వినే ఉంటారు. బడిలో చదువుకున్న వారికి థామస్ ఆల్వా ఎడిసన్ గురించి తెలిసే ఉంటుంది. ఎవరు అన్నప్పుడు ఎవరి బల్బు కనిపెట్టినటువంటి వ్యక్తి. ఈ రోజు మనం ఇంత చక్కగా రాత్రి పూట కూడా మనం మీరు చూడగలుగుతున్నారంటే, నేను మిమ్మల్ని చూడగలుగుతున్నానంటే, వెలుతురులో మనం ఉండగలుగుతున్నామంటే, రాత్రులు కూడా డ్యూటీలు చేయగలుగుతున్నారంటే, ప్రయాణాలు చేయగలుగుతున్నారంటే వెలుతురు ఉండడాన్ని బట్టి, బల్బు ఉండడాన్ని బట్టి. ఆ బల్బును కనిపెట్టిన వ్యక్తి ఎవరన్నప్పుడు థామస్ ఆల్వా ఎడిసన్. ఏమండి, ఇతని తల్లి పేరు ఏం పేరు నాన్సీ ఎడిసన్. ఆవిడ చాలా గొప్పదండి. ఆ యొక్క కుటుంబ నేపథ్యాన్ని చూసినప్పుడు ఈ థామస్ ఆల్వా ఎడిసన్ అనేటువంటి వ్యక్తి బడికి వెళ్తున్నాడు, బాల్య దశలో ఉన్నాడు, బడికి వెళ్తున్నాడు, బడిలోకి రోజు వెళ్తున్నాడు, చక్కగా ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇంటికి వస్తున్నటువంటి సమయంలో నుండి ఒకనొక రోజు అతను ఏ బడిలో అయితే చదువుకుంటున్నాడో ఆ బడిలో టీచర్ ఒక లెటర్ రాసింది. ఒక లెటర్ రాసి ఈ థామస్ ఆల్వా ఎడిసన్ చేతిలో పెట్టి, నువ్వు ఇంటికి వెళ్ళిపోయి ఈ లెటర్ నేరుగా మీ అమ్మకు మాత్రమే ఇవ్వు అని చెప్పిందట. అని చెప్పగానేనండి ఈ లెటర్ తీసుకొని వచ్చాడు నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చాడు. అమ్మ ముందు నిలబడి, అమ్మ ఈ రోజు నేను బడికి వెళ్ళాను కదా, వచ్చేటప్పుడు ఈ లెటర్ మా టీచర్ రాసి నా చేతిలో పెట్టి ఇంటికి వెళ్ళాక మీ అమ్మకి ఇవ్వు అని చెప్పింది అని తీసి వాళ్ళ అమ్మకి ఇచ్చాడట. వాళ్ళ అమ్మండి ఆ థామస్ ఆల్వా ఎడిసన్ గారి అమ్మ ఆ లెటర్ ఇలా ఓపెన్ చేసిందట. అంతే, ఓపెన్ చేసి చదవడం ప్రారంభించి అందులో ఉన్న విషయాన్ని అది చదవడం ప్రారంభించిన సమయంలోనండి ఆమెకి తెలియకుండానే ఆమె కంట్లో నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయట. తల్లి కంట్లో నుంచి ఏడుస్తుంది చదువుతూ. అది గమనిస్తున్నటువంటి తామయ్య థామస్ ఆల్వా ఎడిసన్ అడుగుతున్నాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, ఆ లెటర్లో ఏముంది, ఏడవలసినంత విషయం ఏంటి అని తల్లి అడుగుతున్నాడట. అడుగుతున్నప్పుడు తల్లి తన కుమారుడితో చెప్పిన మాట ఏంటంటే, నానా నిన్ను ఏ బడికైతే నీకు పంపిస్తున్నానో, ఏ టీచర్ అయితే నీకు పాఠాలు చెప్తున్నారో వారు ఏమంటున్నారంటే, ఈ లెటర్లో ఏమని రాశారంటే, మీ కొడుకు చాలా తెలివి గలవాడు, చాలా జ్ఞానవంతుడు, చెప్పిన ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకుంటాడు, చాలా గొప్పవాడు, బాగా చదివి భవిష్యత్తులో గొప్పవాడు అయిపోతాడు. అంత గొప్పవాడు అయినటువంటి అతను, అంత జ్ఞాపక శక్తి ఉన్నటువంటి అతను మా స్కూల్లో చదవకూడదు, మాకంటే గొప్ప స్కూల్లో చేర్పించండి అని ఇందులో రాసింది అని చెప్పి తల్లి తన కొడుకు చెప్పిందట. చెప్పగానే ఆనందపడిపోతున్నాడు. ఎవరు? Thomas Alva Edison. మా నా గురించి మా టీచర్లు ఎంత గొప్పగా రాశారు అని ఆనందపడిపోతున్నాడు. ఆ తల్లి అండి ఆ లెటర్ చదివింది, జాగ్రత్తగా మడత పెట్టింది, తన బైబిల్లో పెట్టింది, పక్కన పెట్టేసుకుంది. అంతే, కూర్చొని ఆలోచించడం ప్రారంభించింది. ఏంటి నా కొడుకు భవిష్యత్తు, ఈ బడికి పంపిస్తే వీళ్ళు విషయాలు రాశారు, ఇంకొక బడికి పంపిద్దామా, వద్దు, ఇప్పుడు ఏం చేయాలన్నప్పుడు నేనే కూర్చొని నా బిడ్డకు చదువు చెప్పుకోవాలనుకుంటానండి తల్లి. నేనే కూర్చొని నా బిడ్డకు చదువు చెప్పుకోవాలని పట్టుదలతో ఇంట్లో కూర్చొని ప్రతిరోజు చదువు చెప్పడం ప్రారంభించింది. ఏమండి, అలా తల్లి చెప్పి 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 చదువులో చాలా గొప్పవాడు చేసిందండి థామస్ ఆల్వా ఎడిసన్ ని. ఆ తర్వాత చదువు వచ్చిన తర్వాతనండి ప్రయోగాలు ప్రారంభించాడు. ఎన్నో ప్రయోగాలు చేసి ఎన్నో కొత్త వస్తువులు కనుగొన్నాడు. ఆ తర్వాత ప్రపంచమంతా కూడా థామస్ ఆల్వా ఎడిసన్ వైపు చూసింది. ఏంటండి ఇంత గొప్పవాడు, ఏంటండి జ్ఞానం, ఇన్ని కొత్త వస్తువులు తయారు చేస్తున్నాడండి, ఎలాగండి ఇంత గొప్పవాడు అవ్వగలిగాడని ప్రపంచం అంతా కూడా థామస్ ఆల్వా ఎడిసన్ వైపు చూస్తుంది. అందరూ కీర్తిస్తున్నారు, ఆయన గొప్పవాడు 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 పొగుడుతున్నారు. అందరిలో కూడా ఉండి ప్రపంచంలో మేధావిగా నిలబడ్డాడు ఒకనొక సమయంలో ఆయన.
ఆ సమయంలో ఆనందపడిపోతున్నాడు థామస్ ఆల్వా ఎడిసన్. ఇంతలోపే విషాదం. ఏంటా విషయం తెలుసా? తల్లి వృద్ధురాలైపోయింది, తల్లి కన్ను మూసింది, మరణించింది తల్లి. మరణించినటువంటి తల్లి దగ్గరకు వచ్చి తండ్రి ఆ థామస్ ఆల్వా ఎడిసన్ ఏడుస్తున్నాడు బోరున, అమ్మా నీవు లేకపోతే నాకు ఈ జీవితం లేదు, నీవు లేకపోతే ఇంత గొప్ప భవిష్యత్తు నాకు ఉండేది కాదు, ఒక తల్లిగా నా కోసం ఎంతో కష్టపడ్డావు, ఇంత గొప్పవాడిని నన్ను చేశావని ఏడుస్తున్నాడు. ఏడ్చి ఏడ్చాడు. ఆ తర్వాత తల్లిని సమాధి చేశాడు. ఒకనొక రోజు తనకు గుర్తొచ్చింది, మా అమ్మ చదువుకున్న బైబిల్ని తీసుకోవాలనుకున్నాడు. వెళ్ళిపోయాడు. బీరువా ఓపెన్ చేశాడట. వాళ్ళ అమ్మగారు బీరువాలో భద్రంగా దాచిన బైబిల్ని తీసాడట. నిజంగా ఆ మాట చదివినప్పుడు నేను ఆయన జీవిత చరిత్రలో చాలా ఆనందపడిపోయాను. ఏంటో తెలుసా? వారి అమ్మగారు బైబిల్ ఎక్కడ దాచారో తెలుసా అండి? బీరువాలో. ఈరోజు తండ్రులుగా మీరు ఉన్నారు కదా, మీరు బైబిల్ ఎక్కడ దాస్తున్నారు చెప్పండి? తండ్రులుగా మీరు ఎక్కడ పెడుతున్నారు బైబిల్? ఏమండి? ప్రార్థన అంటే బైబిల్ ఎక్కడో ఉందో ఎత్తుకుంటారు, దానికి అటో ఒక దెబ్బ ఇటో ఒక దెబ్బ కొట్టి దుమ్ము దులిపి అలా పట్టుకొని వచ్చేస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బైబిల్ ఎక్కడ పడేస్తారో కూడా తెలియదు. బైబిల్ అర్థమైన వాడు బైబిల్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు. కాబట్టి ఆ తల్లి బీరువాలో పెట్టిందట బైబిల్. బీరువా ఓపెన్ చేశాడు, బైబిల్ తీశాడు, బైబిల్ చదువుతున్నాడు. ఇది మా అమ్మ చదివిన బైబిల్ ఇది అని ఆనందంతో బైబిల్ చదువుతున్నప్పుడు అండి ఆ బైబిల్లో లెటర్ దొరికింది. ఎవరికి? థామస్ ఆల్వా ఎడిసన్కి. ఆ లెటర్ తీశాడు. ఆ రోజు మా అమ్మ చదువుతూ ఇందులో మా టీచర్ నా గురించి గొప్పగా రాశారని చదివిందే, ఇప్పుడు ఒకసారి నేను ప్రత్యక్షంగా చదువుతానని ఏమండి ఆ అందులో ఉన్నటువంటి ఒక్కొక్క లైన్ చదవడం ప్రారంభించిన తర్వాత ఇతనికి తెలియకుండా ఇతని కంట్లో నీళ్లు తిరగ నీళ్లు కారడం ప్రారంభమైపోయింది. బోరు ఇతనే ఏం చేస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడు అన్నప్పుడు అందులో ఏముందో తెలుసా? మా మీ కొడుకు చెవిటివాడు, మీ కొడుకు మీ చెప్పేది వినబడదు, మీ కొడుకు అల్లరి చేస్తున్నాడు, మీ కొడుకు చదువు రావడం లేదు, అందరికంటే కూడా క్లాస్ లో ఇతనే మొద్దు, ఇలాంటి వాటిని రేపటి నుంచి బడికి పంపించకండి. అదే అందులో ఉంది, అందులో ఉన్న విషయం అది. కానీ కొడుకు తల్లి ఏం చెప్పింది? నువ్వు గొప్పవాడు అని చెప్పింది. ఆలోచించుకొని చాలా ఏమి చాలా ఏడ్చేసాడు, బాధపడిపోయాడు. అంటే ఇందులో టీచర్ రాసిందండి, మా అమ్మ చెప్పిందండి, ఇందులో అంటే నన్ను ఏ బడిలో చేర్పించకుండా పట్టుదలతో మా అమ్మ కూర్చుంది, నాకు చదువు నేర్పింది, నన్ను ఇంత గొప్పవాడిని చేసింది. అంటే ఒక తల్లి తన కొడుకుని దగ్గర కూర్చోబెట్టి చదువు చెప్పి మరి గొప్పవాడిని చేసింది అనడానికి సాక్ష్యంగా మనకు నాన్సీ ఎడిసన్ కనబడుతుంది కదా. అంటే తల్లి తలుచుకుంటే చేయగలరు, చేయగలదు కొడుకుని గొప్పవాడిగా. ఏమని ఇది రెండు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి వాస్తవ సంఘటన. బైబిల్ చరిత్రలో కూడా కూర్చోబెట్టి వాక్యం నేర్పించి గొప్పవానిగా తీర్చిదిద్దినటువంటి కుమారుడు గొప్పవానిగా తీర్చిదిద్దిన తల్లులు లేనప్పుడు ఉన్నారండి. అందులో ఒక తల్లి గురించి మీకు చెప్పాలనుకుంటే ఈ సమయంలో ఎవరా తల్లినప్పుడు ఆవిడ బత్షెబ. బత్షెబ అనగానే దావీదు గారి భార్య అండి. సొలొమోను గారి తల్లి అని మనకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. సొలొమోను గారి తల్లి బత్షెబ.
ఎంత గొప్పది అనుకుంటున్నారు ఆవిడ? ఎవరి ఆవిడ పేరు చెప్పగానే మనకు తెలిసినటువంటి సందర్భం వేరు, కానీ కన్న కొడుకు విషయంలో ఆవిడ తీసుకున్న జాగ్రత్త చాలా గొప్పదండి. ఏం చేసిందో తెలుసా అండి? చిన్నప్పటి నుంచే ఎవరి దేవుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని తన హృదయంలో పెట్టుకొని ఎవరి కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, నడిచినప్పుడు ఎప్పుడు కూడా వాక్యం నేర్పించినటువంటి గొప్ప తల్లి ఎవరి బత్షెబ. ఆవిడ జీవితం చాలా గొప్పదండి. ఆవిడ ఏం చేసిందన్నప్పుడు వాక్యం బాగా నేర్చుకుంది. ఆవిడ వాక్యం ఎవరు బాగా నేర్చుకోవాలి తెలుసా? ముందుగా తల్లి తండ్రులు వాక్యం బాగా నేర్చుకోవాలండి పిల్లలు చెప్పాలంటే. అవునా కదా చెప్పండి? ఎవరు వాక్యం నేర్చుకోవాలి ముందుగా? తల్లికి వాక్యం రావాలి, తండ్రికి వాక్యం రావాలి. కానీ ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో ఎంతమంది తల్లులకు వాక్యం వచ్చి ఎంతమంది తండ్రులకు వాక్యం వచ్చారు ఒకసారి ఆలోచిస్తే బాధాకరమైన విషయం చెప్పమంటారా? అరవై ఆరు పుస్తకాల పేర్లు కూడా చాలా మంది తెలియదు. ఏమండి? ఎంతమంది తల్లులకు అరవై ఆరు పుస్తకాల పేర్లు తెలుసు చెప్పండి? లేదు. నీకే ఒక తల్లి ఒక తండ్రిగా పుస్తకాల పేర్లే తెలియకపోతే అందులో విషయం నేర్చుకునేటప్పుడు, కూర్చోబెట్టి నీ బిడ్డకి నేర్పించేటప్పుడు. అందుకే దేవుడు ఆ రోజు ధర్మశాస్త్రాన్ని ఇస్తూ మోషే గారి ద్వారా ఒక మంచి మాట రాయించాడు చూడండి. ఇశ్రాయేలుకు ఏం మాట రాయించాడు చూడండి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఆరో వచనం చూడండి.
నేడు నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు
నీ హృదయంలో ఉండవలెను.
హృదయంలో ఉండవలెను.
నీ హృదయంలో ఉండవలెను,
నీవు
కుమారులకు వాటిని
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి కూర్చున్నప్పుడును,
ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు,
త్రోవ నడిచినప్పుడు, పడుకున్నప్పుడును,
త్రోవ నడిచినప్పుడును, పడుకున్నప్పుడును, లేచినప్పుడును
పడుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడు.
వాటిని గురించి మాట్లాడు
వాటిని గూర్చి మాటలాడవలెను.
వాటిని నీ చేతికి కట్టు.
ఏం చెప్తున్నాడు చూడండి దేవుడు. ముందు నీ హృదయంలో ఉండాలి. ఒక తల్లి నీకే చెప్తున్నాను, నీ హృదయంలో వాక్యం ఉండాలి. ఒక తండ్రి నీ హృదయంలో వాక్యం ఉండాలి. దేవుడు చెబుతున్నాడు ఖచ్చితంగా. ఎందుకు? ఒక తల్లిగా ఒక తండ్రిగా మీ హృదయంలో మీరు వాక్యం పెట్టుకుంటే మీ పిల్లలకు వాటిని నేర్పిస్తారు కదా. ఏమండి? ఎంతమంది తల్లులు వాక్యం నేర్చుకుంటున్నారు? ఎంతమంది అండి పిల్లలకు వాక్యం నేర్పిస్తున్నారు? చాలా కష్టం. అందుకే మీ పిల్లలు పాడైపోతున్నారు తెలుసా మీకు? వాక్యం నేర్పించకపోవడాన్ని బట్టి పిల్లలు పాడైపోతున్నారండి. కానీ ఈ మాటను ఆ బత్షెబ ఆవిడ మనసులో పెట్టుకుంది. సొలొమోనుకు వాక్యం నేర్పించింది, బాగా వాక్యం నేర్పించింది. ఎంత బాగా వాక్యం నేర్పించిందంటే సొలొమోను జీవితాన్ని మనం చూసినప్పుడు ఆయన బాల్య దశలో ఉన్నప్పుడే రాజుగా సింహాసనం మీద కూర్చున్నటువంటి సమయం వచ్చింది. ఇశ్రాయేలు రాజ్యం పైన రాజుగా సింహాసనం మీద కూర్చున్నటువంటి సమయం వచ్చినప్పుడు దేవుడు ప్రార్థన చేశాడు. ఎవరు? సొలొమోను. దేవా, నీ ప్రజలైనటువంటి ఇశ్రాయేలు పరిపాలించుటకు తగిన జ్ఞానం వివేచనను నాకు అనుగ్రహించని మనవి చేయగానే దేవుడు తన మనవిని అంగీకరించాడని మనకు కనబడుతుంటది. ఆ మాట చదువుకోగానే మనం ఏమనుకున్నా తెలుసా అండి? కాబట్టి సొలొమోను గారి ప్రార్థన దేవుడు నచ్చింది. అందుకే సొలొమోను గారు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించి ఇదిగో ఆయనకు కావాల్సినటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు, దానితో పాటు ఐశ్వర్యం ఇచ్చాడు, అన్ని కూడా సమకూర్చి ఇచ్చాడని మనం అనుకుంటాం. కానీ మీకు విషయం తెలుసా? దేవుడు అతను చేసిన మనవిని ఎందుకు విన్నాడు అంటే కారణం తల్లి.
ఏమండి తల్లి పెంపకం అండి. ఏమండి సొలొమోను గారు దేవుడికి మనవి చేయగానే దేవుడికి ఆనందం కలిగింది. ఏంటంటే సొలొమోను చాలా భక్తిపరుడు, బాగా ఉన్నాడు, బాల్య దశ ఉంటే వాక్యం నేర్చుకుంటున్నాడు కదా, వాక్యం ఎదుగుతున్నాడు కదా. ఇంత గొప్పవాడైనటువంటి సొలొమోనుకి జ్ఞానం ఇవ్వాలి, ఐశ్వర్యం ఇవ్వాలి, అన్ని కూడా తనకు అనుగ్రహించాలని దేవుడికి ఆనందం కలిగింది. అంటే దేవుడి చేత అన్ని కూడా పొందుకునేటువంటి అర్హత సొలొమోను దగ్గరికి రావడంలో తల్లి పాత్ర కీలకం. ఇంకెంత గొప్పవాడు సొలొమోను అన్నప్పుడు ఎవరి నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు పరిపాలించాడు. అంతేకాకుండా ఆయన చేసినటువంటి పనులు ఏంటన్నప్పుడు కీర్తనలు రాశాడు. నీ కీర్తనలు రాసే నూట యాభై కీర్తనలో రెండు కీర్తనలు రాసినట్టే కనబడుతుంది, అలాగే మూడు పుస్తకాలు రాసినట్టే కనబడుతుంది. సొలొమోను రాసిన పుస్తకాలు మూడేంటో మీకు తెలుసా? ఏంటి? ఇప్పుడు సామెతల గ్రంథం ఆయన రాశాడు, ప్రసంగి గ్రంథం ఆయన రాశాడు, పరగీతల గ్రంథం కూడా ఆయన రాశాడు. మూడు పుస్తకాలు రాశాడు. అంతేకాదు ఆయన ఎన్ని కీర్తనలు రాసినప్పుడు నూట ఒక వెయ్యి ఐదు కీర్తనలు రాశాడట. అంతేకాకుండా మూడు వేల సామెతలు రాశాడట. ఎందుకంటే గొప్పవాడైనప్పుడు బాల్య దశలో తల్లి వేసినటువంటి పునాది. తల్లి గాని బిడ్డ గొప్పవాడు కావాలనుకుంటే సరిపోదమ్మా, దానికి తగినట్టుగా కష్టపడాలి. తండ్రిగా నా కుమారుడు గొప్పవాడు అయిపోవాలనుకుంటే సరిపోదు, దానికి తగినట్టుగా తండ్రిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు గొప్పవాడైపోతాడు. ఇంకా రండి, బాల్య దశ ఉంటే ఎలాంటి మాటలు చెప్పుకుంటూ సొలొమోను నా తల్లి పెంచిందో ఒక్కసారి మనం బైబిల్లోకి వెళ్ళి చూడగలిగితే ఆశ్చర్యపోతాం మనం. ఏమండి చూస్తారా? ఒకసారి చూడండి, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనం నుండి చూడండి.
రాజైన లెమూయేలు మాటలు.
సామెతల గ్రంథం ఆ రాజైన లెమూయేలు మాటలు,
రాజైన లెమూయేలు మాటలు. అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి.
అతని తల్లి అతనికి ఉపదేశించినటువంటి దేవోక్తి, నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును,
ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడా, నేనేమందును? నేను కన్న కుమారుడా, నేనేమందును? నా మ్రొక్కులు మ్రొక్కిన కనిన కుమారుడు,
నా మ్రొక్కులు మ్రొక్కి కన్న కుమారుడా నేనేమందును,
నేనేమందును? నీ బలమును
నీ బలము స్త్రీలకి ఎక్కువ. ఎంత మంచి మాట చెప్తుంది చూడండి. తల్లిగా జాగ్రత్తగా వినండి. ఏం చెప్తుంది ఇక్కడ తల్లినప్పుడు? నీ బలము స్త్రీలకి ఎక్కువ. మొట్టమొదటి మాట. ఏమంటే ఏ తల్లైనా తన కొడుకుకైనా కూతురుకైనా చెప్పవలసిన మాట ఇది. ఎవరిలో అడుగు పెడుతున్న సమయంలో ఏం చెప్పాలి? కూర్చోబెట్టి, ఇదిగో కుమారుడా, నీ బలాన్ని వేరే స్త్రీ ఏ స్త్రీకి నువ్వు ఇవ్వద్దు. ఎంత మంచి మాట చెప్తుందండి. ఎవరు ఏ తల్లి అయినా ఇతరుని కూర్చోబెట్టి జాగ్రత్తలు చెప్తున్నారు చెప్పండి? లేదండి. ఎందుకు పాడైపోతున్నప్పుడు చెప్పకపోవడం. ఏం చెప్తుంది? నీ బలము స్త్రీలకి ఎక్కువ అని చెప్తుంది. నాలుగో వచనం ఏం చెప్తున్నాడు? ద్రాక్షారసము త్రాగొద్దు అని చెప్తుంది.
తగదు.
ద్రాక్షారసం తాగొద్దు అని చెప్తుంది. ద్రాక్షారసం అంటే ఈరోజు మందు, మద్యం. అవుని ఎంతమంది తల్లిదండ్రులు అండి కూర్చోబెట్టి ఇదిగో ఇది తాగుతున్నానా, ఇది మంచిది కాదురా, దీనివల్ల నష్టంరా అని చెప్తున్నారు చెప్పండి. జాగ్రత్త లేదండి. ఎలా అయిపోయారంటే తల్లిదండ్రులు కన్నాలు వదిలేశారండి అంతే.
కానీ వదిలేయడానికి నువ్వు కన్నది, కానీ వదిలేసినట్టు నీకు జంతువుకి ఏం తేడా చెప్పు? జంతువు కూడా పదిహేను పిల్లల్ని కంటుంది కదా, జంతువు కూడా పదిహేను పిల్లల్ని కానీ వదిలేస్తుంది రోడ్డు పైన. నువ్వు కూడా కని వదిలేస్తావు రోడ్డు పైన? అలా వదిలేసినట్టు ఎందుకు కనడం? ఏమండి, కన్నామంటే పెంచాలి ఖచ్చితంగా. మన పెంపకాన్ని చూసి ఏమనుకోవాలో తెలుసా అండి? సమాజంలో ఉన్నవారు, గ్రామంలో ఉన్నవారు పెంచితే ఇలా పెంచాలండి అనాలి. ఏంటండి ఆ పెంపకం? ఏంటండి ఆ కుమారుడు నోరు తెరిస్తే మాట్లాడే మాటలు? ఆ కుమార్తె ఏంటండి అంత పద్ధతిగా ఉంటుంది? ఎవరి ఏది ఏమైనా ఊళ్ళో నేను ఎంత మందిలో చూస్తున్నానో ఇంత మందిలో వీరంత బాగా పెంచిన వాళ్ళు నేను ఎవరిని చూడలేదు అనాలి. అలా మన పిల్లలు చూసి అనగలుగుతున్నారు చెప్పండి? ఈరోజు ఏ పిల్లలు చూసండి ఆ మాట పరిస్థితుందా? లేదండి. పిల్లల్ని మందలిస్తే భయం, ఒక ఐదు నిమిషాలు కూర్చోబెట్టి మాట్లాడదామంటే భయం. ఎందుకు? నోరు తెరిస్తే వారి నోటి నుంచి వచ్చేటువంటి భయంకరమైన మాటలు. ఏ మాటలు వస్తున్నాయి? బూతు మాటలు, డబుల్ మీనింగ్ డైలాగులు. ఏమిటి అవునా కాదు చెప్పండి? పిల్లలు మొదలుకుంటే పెద్ద వాళ్ళ వరకు నోరు తెరిస్తే ఏ మాటలు మాట్లాడుతున్నారండి? బూతు మాటలు మాట్లాడడం లేదా? డబుల్ మీనింగ్ డైలాగ్ మాట్లాడడం లేదా? ఎక్కడ నేర్చుకుంటున్నా ఇవన్నీ? మరి టీవీలో చూసి, ఫోన్లో చూసి, ఆ చెత్త ప్రోగ్రామ్ చూసి. ఈరోజు టీవీలో వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ అన్ని ఏం చేస్తున్నారు? పాడు చేయడం కదా చెప్పండి పిల్లల్ని. ఎలాంటి ప్రోగ్రామ్స్ వస్తున్నాయండి? ఎవరు జబర్దస్త్ అంటాడు వాడు ఒకడు. ఏంటో జబర్దస్త్ ఏం చూపిస్తున్నారు? మంచిగా చెప్తున్నారు జబర్దస్త్ లో లేదు, డబుల్ మీనింగ్ డైలాగ్ అంటే బూతు, ఎక్స్ట్రా జబర్దస్త్ అంటారు. దరిద్రంగా ఏంటో చెప్పమంటారా? కఠినంగా మాట్లాడుతున్న తల్లి ఆ తండ్రి మీ బిడ్డ బాగుపడాలన్న ఒక ఆలోచనతో ఒక సేవకుడుగా మాట్లాడుతున్నాను. తల్లిదండ్రులే కూర్చున్న ప్రోగ్రాం చూస్తుంటారండి కొన్ని కుటుంబాల్లో. తల్లిదండ్రులే టీవీ ఆన్ చేసి ఆ ప్రోగ్రాం చూస్తుంటారు. ఏ నువ్వే అది చూస్తే వాడు చూడకుండా ఉంటాడా? నువ్వే దానికి బానిస అయిపోతే వాడు ఇంకేమైపోతాడు? ఆలోచిస్తున్నారా? ఎవరి నా బిడ్డ గొప్పవాడు కావాలండి, నా బిడ్డ చాలా గొప్ప స్థితిలో ఉండాలండి అని నువ్వు అనుకున్నప్పుడు ఏం చేస్తావు? చెడుకు దూరంగా ఉంటావు నువ్వు. కానీ తల్లులు తండ్రులు ఏం చేస్తున్నారు? చెడుకు దగ్గర అయిపోతున్నారండి వీళ్ళే. అందుకే పిల్లలు పాడైపోతున్నారు. ఈ తల్లి చూడండి ఎంత మంచి తల్లి. ఇదిగో ద్రాక్షారసమును త్రాగొద్దు, దాని జోలికి నువ్వు వెళ్ళకూడదు అని తల్లి కొడుకు చెప్తుందండి. జాగ్రత్త. ఇంకేం చెప్తూ చూడండి.